Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So కొంతమంది మన సిస్టర్స్ అడుగుతున్నారన్నమాట, అక్క ప్రెగ్నెన్సీ టైంలో అరటిపండు తినొచ్చా అని. సో మరి ఇంక మరికొంతమందికి ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది, ప్రెగ్నెన్సీ టైంలో అరటి పండు తింటే ఫిట్స్ వస్తుంది అంటున్నారు అని ఒక డౌట్ అయితే వస్తుందన్నమాట. సో వాళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి వాళ్ళ వీడియో వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, గొంతు అసలు ఏం బాగాలేదు, అయినా కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేద్దామనేసి రికార్డ్ చేస్తున్నా, ప్లీజ్ తప్పుగా ఎవరు అపార్థం చేసుకో. సో కొంతమందికి ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది, ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో ఆ banana అనేది తినొచ్చా అని. సో అసలు banana తింటే ఏంటి అని కొంతమందికి అనిపిస్తుంది. సో కొంతమంది ఎందుకు అలా క్వశ్చన్ అడుగుతారంటే, సో ప్రెగ్నెన్సీ టైంలో కనుక బనానాస్ ఎక్కువగా తింటే ఫిడ్స్ వస్తుంది లేదా నంజు తయారవుతుంది ఇలాంటివి అయితే అంటూ ఉంటారన్నమాట. సో ఇది ఎంతవరకు నిజం, నిజంగా banana తినొచ్చా తినకూడదా అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో banana అనేది చాలా బేసిక్గా తినొచ్చు గర్భవతులు, ఎందుకంటే banana తినడం వల్ల చాలా పోషక విలువలు అయితే సో బేబీకి తల్లికి ఇద్దరికి అందుతాయి. సో మీకు ఎవరైతే banana ఎక్కువగా తినడం వల్ల సో ఫిడ్స్ వస్తుందని కానీ, లేదా banana ఎక్కువ తినడం వల్ల నంజు తయారవుతుంది కడుపులో బిడ్డకని, ఇదంతా అబద్ధము, అదేమీ ఉండదు. banana తింటే చాలా రకాలుగా మంచిదన్నమాట. ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల అంటే మలబద్ధక సమస్య వస్తుంది. సో banana తినడం వల్ల అందులో ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మనకి ఆ మోషన్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. అలాగే banana తినడం వల్ల ఏంటంటే మనకి చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, ఎందుకంటే ఇందులో పొటాషియం ఉంటుంది, సో విటమిన్ సి ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకి ఎనర్జెటిక్గా ఉంటాయి అన్నమాట. సో అది బేబీకి కూడా చాలా మంచిదన్నమాట. సో ఈ బనానాలో ఏంటంటే ఫోలెట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫోలెట్ ఏంటి అంటే మన బేబీ యొక్క మెదడుకి అండ్ వెన్నుము వెన్నుముక్క అభివృద్ధికి అన్నిటికీ కూడా ఇది కూడా చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో బనానాలో చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇవన్నీ ఇవి ఈ పోషక విలువలు అన్నీ కూడా తల్లికి బిడ్డకి ఇద్దరికి మంచివే. వీటిని తినడం వల్ల ఫిట్స్ వస్తుంది, నంజు తయారవుతుంది. సో ఇవి ఏమి ఉండవు. సో బేసిక్గా కూడా మీరు బనానాని అయితే తినొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా banana అనేది తింటే కడుపులో బిడ్డకి ఎంత హెల్తీ అనేది. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.